మరి మీరు మార్గనిర్దేశం చేస్తూ మరి
నెలకు 2000 వస్తాయి, మీ అమ్మ హాయిగా బతకొచ్చు అనుకునేది. ఇవాళ
శ్రీనివాస్ గారికి, రమేష్ గారికి, మధు గారికి మరియు వైస్ ప్రెసిడెంట్ సంతోష్ రెడ్డి గారికి, కోశాధికారి శ్రీనివాస్ గారికి, జనరల్ సెక్రటరీ బాబీ గారికి, రాష్ట్ర కార్యదర్శి మధు గారికి మరియు పెద్దలు విజయ్ కుమార్ గారికి, మంచుకొండ వెంకటేశ్వర్ గారికి, ఇక్కడికి చేసిన అందరు రైస్ మిల్లర్లందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో కూడా అంటే ఇప్పుడు అన్న ఏం మాట్లాడిండో, వెంకటేశ్వర్ గారు ఏం మాట్లాడిండో వినలే, కానీ ఇప్పుడు ఒకటైతే వాస్తవం, కొత్త కొత్త వాళ్ళందరూ వస్తున్నారు. ఇంతకుముందు చాలామంది అంటే అందరు పాత వాళ్ళు ఉంటే కొత్త కొత్త వాళ్ళందరూ వస్తున్నారు. మేము కూడా అసోసియేషన్ మీటింగ్లకి తక్కువ కాబట్టి నాకు కూడా చాలామంది పరిచయం లేరు. అయినా అందరూ కూడా అసోసియేషన్ అనుకున్న విలువ.
అందరికీ కూడా చక్కటి సూచన చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you.
నేను తెలియజేసేది ఏంటంటే, ఈనాటి సమావేశంలో స్పీచ్ చాలా ఉండదు. ఎందుకంటే మన మిర్యాలగూడ అసోసియేషన్ ప్రారంభం నుండి పెద్దలు మొత్తం కూడా ఒక క్రమశిక్షణ, ఒక బాధ్యత, ఒక పద్ధతి అన్నీ ఏర్పాటు చేశారు.
కర్ణాటక రమేష్ గారు, జాయింట్ సెక్రటరీ మధు గారు, సో తరాలు
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సి వస్తుందని తెలియజేసుకుంటూ అధ్యక్షుడు మాట్లాడుతూ
ఉండాలి. అసోసియేషన్ కావచ్చు, పెద్దలు కూర్చోండి, సమిష్టి నిర్ణయం.
సెప్టెంబర్ నెల చివరి ఆదివారం అయిన ఈరోజు ఎన్నికల కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడానికి ఈరోజు రావడం జరిగింది.
సమస్యలు కానీ పరిష్కరించేటందుకు ఆ నాయకత్వమే లేదు. మనకున్నారు ఇద్దరు పెద్ద మనుషులు, కానీ వాళ్ళు కూడా ఏం చేయలేరు. అడిగే మాట నాదుడే లేడు.
శ్రీనివాస్ గారు, వారి కార్యవర్గం, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ రమేష్ గారు, స్టేట్ జాయింట్ సెక్రటరీ మధు గారు, కుమార్ గారు చెప్పినట్టు విజయ్ కుమార్ తర్వాత నేనే వచ్చినాను ప్రెసిడెంట్. అయితే అప్పుడున్న రోజులు వేరు.
అప్పటి పరిస్థితులు వేరు, అప్పుడు రాజకీయం వేరు. ఇప్పుడు రాను రాను స్వార్థం ఎక్కువ.
నాకు భార్గవ్ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా.
2వ తారీఖు గాంధీ జయంతి ఉంది. గాంధీ జయంతి సందర్భంలో ఈ నూతన పాలకవర్గం ఫస్ట్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఆ రోజే విజయదశమి, ఆ రోజు దసరా ఉంది. ఈ సందర్భంగా మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత రైస్ సోదరులకు, వ్యాపారస్తులకు, రైస్ మిల్లర్స్కు, ప్రెస్ అండ్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా దసరా శుభాకాంక్షలు. ఈ సంవత్సరం రాబోయే దసరా దిగ్విజయంగా మనకు పూర్తిగా చాలా సంతోషదాయకంగా ఉండే విధంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఆనందమయంలో హ్యాపీనెస్గా మన వ్యాపారం కానీ మనం ఉండే డెవలప్మెంట్ కానీ అన్ని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్టె వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
మిర్యాలగూడ అంటే తెలంగాణలోనే ప్రధానమైన రైస్ మిల్ ఇండస్ట్రీ ఉన్న మన మిర్యాలగూడలో దాదాపు సుమారు 40 సంవత్సరాల సంధి ఎన్నికలు జరుగుతున్నాయి.
కొంచెం ఏమనుకోకుండా సెల్ కిందకి కొంచెం డౌన్ చేయి అంతే. రైట్ రైట్.
అందులో భాగంగా ఈ సంవత్సరం 2025-27 సంవత్సరానికి నూతన పాలకవర్గం ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ మిర్యాలగూడలో ఒక సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయ సిస్టమ్ ఏంటంటే ఎవరైనా సరే 2 సంవత్సరాల పరిధి వరకే ఉంటాడు, ఆ తర్వాత ఎక్స్టెన్షన్ ఉండదు. ఇక ఆ ప్రకారంగా ఉండే విధంగా మాకు సిస్టమ్ బైలో ఏర్పడింది. ఆ బైలా ప్రకారం ఎన్నికలు నిర్వహించబడుతుంది. ఎప్పుడైనా సెప్టెంబర్ ఆఖరి ఆదివారం ఎన్నికలు నిర్వహించబడుతుంది. ఈ 2025-27 సంవత్సరానికి నూతనంగా పాలకవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడానికి జరిగింది. దానిలో అధ్యక్షుడిగా గౌర్ శ్రీనివాస్ గత 2 పర్యాలు చేశాడు, మళ్ళీ ఇప్పుడు ఆయన కంటిన్యూ అయ్యాడు. ఉపాధ్యక్షుడిగా గోళ్ళ రామశేఖర్, కార్యదర్శిగా బాబీ గారు గతంలో చేశారు. మళ్ళీ సేమ్ మళ్ళా సహాయ కార్యదర్శిగా పోలిశెట్టి ధనుంజయ, కోశాధికారిగా గంధరాము. దీంట్లో ముగ్గురు కొత్త వాళ్ళు వచ్చారు, ఇద్దరు పాత వాళ్ళు వచ్చారు. ఎన్నికల్లో ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ఇక్కడ సంబంధం లేదు. ఇది వ్యాపారం కోసం చేసే అసోసియేషన్, వ్యాపారం కోసం చేసే పాలకవర్గం, అందరికీ కూడా సహకారం చేసే పాలకవర్గం. దాంతోపాటు 10 మంది కార్యవర్గ సభ్యులు కూడా తీసుకోవడం జరిగింది. వారు కూడా సంపూర్ణంగా కొంతమంది కొత్త వారు, కొంతమంది పాత వారు కలిపేసేసి అందరు కావడం జరిగింది. పంది రవీంద్ర గారి అంటే ఆయన రాష్ట్ర ప్రభుత్వ అవార్డు గ్రహీత,
మనోజన
డిగ్రీ కాలేజీ లెక్చరర్ ప్రిన్సిపల్, వారి ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించబడింది. ఎన్నికలు ఉదయం పూట 11 గంటలకు స్టార్ట్ చేసి ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. ఎన్నికలు దిగ్విజయంగా కార్యక్రమం నడిచింది. ఈ ఎన్నికలు 90 మంది రైస్ మిల్లర్స్ అందరు పాల్గొన్నారు.
మాణిక్యం కిందకని రా సెల్లు.
ఎన్నికల్లో సజావుగా ఒక క్రమ పద్ధతిగా ఒక సిస్టమ్ ప్రకారంగా ఎన్నికలు చేయడం జరిగింది. దానికోసం అని చెప్పి ఎన్నికలు నిర్వహించిన రవీంద్ర గారికి, వారితో పాటు ఇక్కడ మనకి అందరికి మా దగ్గర సీనియర్ రైస్ మిల్లర్స్ అయితేంది, రైస్ మిల్లర్స్ అయితేంది, ఆ పార్ట్నర్స్ అయితేంది, అందరు చాలామంది వచ్చారు. వారొక్కరికి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్నికలు సజావుగా నిర్వహించే అవకాశం మాకు కలగజేసింది. ఎందుకంటే ఎక్కడ తేడా వచ్చినా సరే డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ డిస్టర్బెన్స్ లేకుండా సజావుగా నిర్వహించబడరు. ఆ నిర్వహించే భాగంలో నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడు అయినా సరే ఒక మిల్లర్ కాబట్టి అందరికి సహకరించే విధంగా సమన్వయం చేస్తూ ముందుకెళ్ళిపోవాలి. ఈ ఎన్నికలు కూడా మాకు సహకరించడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మన గౌరవ శాసనసభకు మాకు బాగా సహకరించారు. మా ఎమ్మెల్యే గారు కూడా ఆయన ఎక్కడ వివాదం రావద్దు, ఎన్నికలు బాగా నిర్వహించాలి, సమస్యలు రావద్దు, ఇండస్ట్రీ బాగుండాలని చెప్పి వారు కూడా మాకు సహకరించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు. వారితో పాటు ప్రధానంగా తెలియజేసిందంటే ఇప్పుడు ఒక 2-3 వారాల్లో ధాన్యం వస్తుంది. ఆ వచ్చే ధాన్యాన్ని కానీ మార్కెట్ యార్డ్లో పోసే ఐకేపీ ధాన్యానికి కానీ ఈ ధాన్యం ఖరీదులు కానీ ఐకేపీ ధాన్యం అందువల్ల ఈ రాబోయే ఒక 2-3 వారాలు రాబోయే ధాన్యానికి గాను రైతులకు అందరికీ కూడా సహకరించే విధంగా, రైతులు ధాన్యం ఖరీదు చేసే విషయంలో ఎక్కడ కూడా మన వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా సహకరించే విధంగా అన్ని సంపూర్ణంగా ఏర్పాట్లు మేము ఈ 2-3 వారాల్లోనే ఒక 2 మీటింగ్లు పెట్టించేసి మిల్లర్స్తో సమావేశం పెట్టి మనం కూడా పర్చేస్ సిద్ధమై ఎక్కడ ప్రాబ్లం లేకుండా వాళ్ళకి ఇబ్బంది కాకుండా చేసే విధంగా చేస్తామని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ ఎన్నికైన పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాటితో పాటు ప్రధానంగా ఇక్కడ ఏంటంటే రాజకీయ పార్టీలతో పాటు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మా సహకారంతో మేము ముందుకెళ్ళిపోతుంటాం. రాజకీయ పార్టీల వాళ్ళందరికీ సహకారం తీసుకుంటాం. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారికి కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ, మంత్రి గారికి కానీ, అధికారులకు కానీ, ఉన్నతాధికారులు ప్రతి ఒక్కళ్ళు కూడా అందరికీ సంపూర్ణంగా ఉంటూ ఎల్లవేళ ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ ఈ ఇండస్ట్రీని కాపాడుకుంటూ ఊర్లో ఉన్న ప్రతి వ్యాపార వ్యవస్థ బాగుండేది చూసుకుని మీ అందరికి కూడా మీ అందరి సహకారంతో, ఎందుకంటే మేము ఓన్గా చేసేది కాదు, మీ సహకారం ఉంటే మేమందరం చేసేది కాబట్టి మీ ప్రెస్ అండ్ మీడియా వాళ్ళందరికీ కూడా తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ కూడా మీ అందరి సహకారంతో ఈ 2 సంవత్సరాలు నడిచింది, రాబోయే 2 సంవత్సరాలు దిగ్విజయంగా నడవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
కింద పెట్టరా అంటే బాగా.
ధన్యవాదాలు.